రామరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. ఈ నెల ఇరవై ఐదో తారీఖున ఒక నంద్యాలలో ఒక ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. పెద్దబండ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి దగ్గర నుండి ఉదయం తొమ్మిది గంటలకు ఆంజనేయ స్వామి దేవాలయం నుండి ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరి సిమెంట్ రోడ్డు మీదుగా గాంధీ చౌక్, కల్పనా సెంటరు, శ్రీనివాసరావు సెంటర్ మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు ఈ ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశ్యం కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని కర్నూలులో ఏర్పాటు చేయాలని చెప్పి ఒక డిమాండ్ మీద చేస్తున్నాం. కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో లేకపోతే రాయలసీమకు ఉరితాడు అవుతుందన్న విషయాన్ని స్పష్టంగా ఈ రాష్ట్ర మంత్రి నిమ్మల రామనాయుడు గారు కూడా వివరించడం జరిగింది. ఈ నెల తొమ్మిది పది తారీఖులో జరిగిన అఖిలపక్ష సమావేశంలో కృష్ణా జిల్లా రైతాంగము, అన్ని ప్రాంతాల రైతు నాయకులు అందరూ, రాజకీయ పార్టీలంతా కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేసి కర్నూలులో కృష్ణానది యాజమాన్య బోర్డు ఏర్పాటు చేయాలన్న విషయాన్ని తీర్మానం చేసి ఆ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టి తీసుకోమని చెప్పి నిమ్మల రామనాయుడు గారికి ప్రకటించిన రెండు రోజుల్లో దీన్ని లేదు విజయవాడలో పెట్టుకుంటున్నాం అని చెప్పడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా గౌరవించకుండా, ప్రజల యొక్క ఆశలను ఆకాంక్షలను గౌరవించకుండా, కృష్ణానది నిర్వహణకు శ్రీశైలం అత్యంత కీలకమైతే ఇక్కడ నిలబె ఇక్కడ కార్యాలయం పెట్టకుండా నీటినంతా కిందికి తీసుకుపోతూ రాయలసీమను వెనకబడిన ప్రాంతాలను నష్టపరిచే కార్యక్రమం చేస్తున్న నేపథ్యంలో రాజకీయ ప్ర- ప్రజాప్రతినిధులు కూడా ఎందుకో నోరు విప్పలేని పరిస్థితి ఉంది. వారి నోరు విప్పాలంటే కూడా మనం గట్టిగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకోసం అని చెప్పి చేస్తున్న ర్యాలీ ఇరవై ఐదో తారీఖు చేస్తున్న ర్యాలీలో ప్రజలందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా మేము అందరినీ కలవాలనుకున్నాం, కానీ సమయాభావం వల్ల మేము అందరినీ కలవలేకపోతున్నాం. అసెంబ్లీ సెషన్ ఇరవై నాలుగో తారీఖున ప్రారంభమవుతుంది. ఆ రోజు ఓన్లీ గవర్నర్ స్పీచే ఉంటుంది. ఇరవై ఐదో తారీఖు నుండి కార్యక్రమం జరుగుతూ బడ్జెట్ సమావేశం కూడా ఇరవై ఎనిమిదిన జరుగుతున్న నేపథ్యంలో రాజ అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేల మీద ఒత్తిడి పెంచడం కోసం జరుగుతున్న ఈ ర్యాలీ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రజాప్రతినిధులంతా కూడా రాయలసీమ ఆశలు ఆకాంక్షలు గౌరవించేలాగా ముఖ్యమంత్రి మీద ఒత్తిడి పెంచి కృష్ణానది యాజమాన్య బోర్డు కర్నూలు ఏర్పాటు చేసే దిశగా చేసే కార్యక్రమంలో మీరందరూ భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటున్నాం. మరీ మరీ మీకు చెప్తున్నాం, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలవలేకపోతున్నాం సమయాభావం వల్ల. తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.